గాలిలో తేలియాడుతున్న అద్దాల బ్రిడ్జిపై నుంచి సాగర అందాలను వీక్షిస్తుంటే ఆ మజానే వేరు. మాటలో వర్ణించలేని ఈ మధురానుభూతిని ప్రకృతి ప్రేమికులకు అందించేందుకు విశాఖ తీరంలో కైలాసగిరిపై స్కై బ్రిడ్జి సిద్ధమవుతుంది. విశాఖలోనే కాదు, రాష్ట్రంలోనే తొలిసారిగా ఇలాంటి అద్దాల బ్రిడ్జి త్వరలోనే పర్యాటకులకు అందుబాటులోకి రానుంది. విఎంఆర్డీఏ నిర్వహిస్తున్న పర్యాటక కేంద్రం కైలాసగిరిపై పీపీపీ విధానంలో ఈ స్కై బ్రిడ్జిని ఏర్పాటు చేస్తున్నారు. ఏడాదిన్నర క్రితం ఏడు కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభించిన పనులు తుది దశకు చేరుకునే కొండపై నుంచి సముద్రం వైపు సుమారు వంద అడుగుల పొడవు ఉంటుంది. కెంటిలివర్ విధానంలో కింద ఎటువంటి ఆధారం లేకుండా నిర్మించారు. భారత్లోని అతిపెద్ద కెంటిలివర్ గ్లాస్ వంతెనగా ఇది నిలవనుంది. సముద్రపు గాలికి తుప్పు పట్టని స్టీల్ను విదేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. అద్దాలు, ఇతర రోపులు బెంగళూరు నుంచి తెప్పించారు. దీనిపైకి ఒకేసారి వంద మంది పర్యాటకులు వెళ్లి సముద్రం పరిసర ప్రాంతాల అందాలను వీక్షించవచ్చు. తుది మెరుగులు దిద్దుకుంటున్న ఈ ప్రాజెక్టుపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
ప్రపంచ దేశాల్లోనే సుందరీకరణంగా కనిపించడానికైతే విశాఖ నగరం ముందుకు పరిగెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించి పర్యాటకుల్ని ఆకర్షించడానికైతే కైలాసగిరి ప్రాంతంలో పూర్తిగా అయితే గ్లాస్ బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ఈ యొక్క గ్లాస్ బ్రిడ్జ్ దాదాపు ఏడు వందల ఎనభై మీటర్ల పైకి ఎక్కువగా ఉండి గాల్లో తేలాడే విధంగా అయితే ఈ యొక్క నిర్మాణాన్ని అయితే విఎంఆర్డీఏ సంస్థలు అయితే చేసిన పరిస్థితి ఉంది. మనం విజువల్స్ లో అయితే చాలా క్లియర్ గా చూడొచ్చు. మనం అక్కడ వ్యూ ఏదైతే అక్కడ సముద్రం సీ వ్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ వ్యూని చూసేందుకైతే చాలా పైకి మొత్తం కూడా గ్లాస్ అంటే గాల్లోనే తేలాడే విధంగా అయితే ఈ యొక్క నిర్మాణాన్ని అయితే ఏర్పాటు చేశారు. మొత్తం కూడా ఏడు వందల ఎనభై మీటర్లు పైగా అయితే ఈ యొక్క ఎత్తు ఉండడంతో మనం ఇక్కడ నిలబడేటప్పుడు కూడా దాదాపు ఊగుతున్న ఫీల్ అంటే గాలిలో తేలుతున్నామా అనే ఒక ఫీల్ ని కూడా కలిగించే విధంగా ఈ యొక్క నిర్మాణాన్ని అయితే విఎంఆర్డిఏ సంస్థ చేసింది. దాదాపు దీనికి సంబంధించి డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అయితే దీన్ని వెచ్చించి ఈ యొక్క నిర్మాణాన్ని చేసి పర్యాటకులకు అందించడానికి అయితే ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అలానే పర్యాటకులతో పాటు విశాఖ నగర వాసులకి కూడా అంతర్జాతీయ స్థాయిలో ఏదైతే ఈ యొక్క నిర్మాణాలు ఉంటాయో వాటిని అన్నింటిని కూడా అందించడానికి అయితే ఈ యొక్క ఏర్పాట్లు చేశారన్న విషయాన్ని అయితే తెలుసుకోవచ్చు. స్కై బ్రిడ్జ్ అయితే ప్రస్తుతం విశాఖ సాగర్ తీరంలో సిద్ధం కావడంతో పర్యాటకులు మరెంతో మంది వచ్చే విధంగా అయితే ఈ యొక్క ఏర్పాట్లన్నీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు మరొక ఈ పదిహేను రోజుల్లో ఈ యొక్క బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేసి పర్యాటకులకి అందించడానికి అయితే ఈ నిర్వాహకులు అయితే ఏర్పాట్లు పూర్తిగా అయితే చకచకా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అప్పట్లో అయితే ఇక్కడ టైటానిక్ షిప్ మోడల్ అయితే ఒక నిర్మాణం ఉండేది. దాన్ని తొలగించి ఈ ప్రాంతంలో ఈ యొక్క బ్రిడ్జ్ దాదాపు ఏడు వందల ఎనభై మీటర్ల లాంగెస్ట్ బ్రిడ్జ్ ఇన్ ఆంధ్రప్రదేశ్, అలానే భారతదేశంలో ఇది ఒక రెండో స్థాయిలో ముందుకు తీసుకెళ్లే విధంగా అయితే తీసుకొస్తున్నారు. భారత్ లో అతిపెద్ద కెంటిలివర్ గ్లాస్ గా కూడా ఇదే ముందుండటం అయితే అంతర్జాతీయ స్థాయిని అందుకునే విధంగా ఈ నిర్మాణాన్ని చేయడంతో అయితే ఈ చూపరులను కావచ్చు, అలానే వచ్చే వాళ్ళని కూడా చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండే విధంగా ఈ యొక్క నిర్మాణం అయితే కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ నుండి చూసేటప్పుడు కిందన ఎంతైతే లోతు ఉంటుందో ఆ లోతు కనిపిస్తూ అలానే సముద్రం మనం నడిచే సమయంలో కూడా సముద్రం కనిపించే విధంగా ఈ విజువల్ నిర్మాణం ఉండడంతో అయితే చూపర్లను అలానే వచ్చే వాళ్ళని విదేశీయులను కూడా ఎంతో మందిని ఆకట్టుకునే విధంగా ఉంటుందనేసి స్థానికంగా ఉండే వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. మరీ ముఖ్యంగా భారత్లోనే అతిపెద్ద కెంటిలివర్ గ్లాస్ వంతెనగా ఇది నిలవనుంది. సముద్రపు గాలిని అలానే సముద్రం నుండి ఇక్కడ సముద్రం దగ్గరలో ఉండడంతో తుప్పు పట్టినా కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దాన్ని దాన్ని రన్నగానే రెసిస్టెన్స్ చేసుకొని ఈ యొక్క నిర్మాణం చెక్కు చెదరకుండా ఉండే విధంగా అయితే ఈ యొక్క ఏర్పాట్లు చేశారు. ఇతర రోప్ కు సంబంధించి వీటన్నింటిని కూడా బెంగళూరు నుండి అయితే తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అలానే ఈ యొక్క అద్దాలను మొత్తం అంటే అద్దాలు మళ్ళా ఈ యొక్క గాలికి లేదా తేమకి పాడవకుండా దానిని అంతటిని కూడా అంతర్జాతీయంగా ఆ విదేశాల నుండి తీసుకొచ్చి ఈ యొక్క నిర్మాణం చేశారు. దీనిపైన అయితే ఒకేసారి అరవై మంది నుండి వంద మంది నిల పర్యాటకులు నిలబడి సముద్ర తీర ప్రాంతాలను అందాలను వీక్షించే విధంగా తుదిమెరుగులు దిద్దుకొని అందరినీ కూడా ఆకర్షించడానికైతే ఈ యొక్క బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా కైలాసగిరి అంటేనే విశాఖ నగరానికి, విశాఖ ప్రజలకు కావచ్చు, అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటకులందరికీ కూడా కైలాసగిరి ఎంతో ప్రఖ్యాతిగాంచింది. అటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క బ్రిడ్జ్ కెంటైన్ గ్లాస్ బ్రిడ్జ్ ని ఏర్పాటు చేయడంతో భారతదేశంలో మొట్టమొదటిగా లాంగెస్ట్ బ్రిడ్జ్ గా కూడా దీన్ని పిలవడంతో కెంటైన్ లాంగెస్ట్ బ్రిడ్జ్ తో అయితే అందరూ కూడా ఎంతో సేద తీరి ఆనందాన్ని తెలియజేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ యొక్క నిర్మాణంలోనే ఎంతో పటిష్టత కలిగి వాళ్ళందరినీ కూడా ఉత్తేజపరచడానికి, సాగర్ తీర అందాలను వీక్షించడానికి ఈ యొక్క ఈ యొక్క బ్రిడ్జ్ ఉపయోగపడుతుందని అయితే అందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ సాయి కిరణ్ తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.